Good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో 42వ గురించి తెలుసుకోబోతున్నాం కదా అని అంటూ శ్రీ రామానుజులే చేసిన ఆక్షేపం కూడా అర్థరహితమైనది. ఎవ్వడు కూడా తన ప్రతిబింబంతో మాట్లాడకపోవడానికి కారణం బింబ ప్రతిబింబాలు రెండింటికి పూర్తిగా భేదం లేకపోవడమా, ప్రతిబింబం మిథ్య అవడమా, లేక ప్రతిబింబంలో చైతన్యం లేకపోవడమా? మొదటి పక్షం కుదరదు. అత్యంతము అభేదమే అన్నట్లయితే ఇది బింబం ఇది ప్రతిబింబం అనే వ్యవహారమే ఉండదు. ఘటానికి పటానికి మధ్య భేదం ఉండడం చేత ఇది ఘటం ఇది పటమనే వ్యవహారం జరిగినట్లు ఇది బింబం ఇది ప్రతిబింబం అనే వ్యవహారం బింబ ప్రతిబింబాల భేదం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. మరొక విషయమేమనగా అద్దంలో ఉన్న మరొకనికి ప్రతిబింబం పూర్తిగా తనకంటే భిన్నమైనదే అయినా పురుషుడు దానికి ఉపదేశించడం లేదు. ఉపదేశించడానికి కేవలం భిన్నత్వం కారణం కాదని భావం. రెండవది కాదు. రజ్జు సర్పం రజ్జు జ్ఞానం చేత బాధించబడినట్లు ప్రతిబింబం ఏ జ్ఞానం చేత బాధించబడినట్లు కనబడడం లేదు. బాధించబడడానికి మిథ్య కాదు. అద్దంలో ఉన్న తన ప్రతిబింబం మిథ్య అని ఎవడూ అనుకొనడు కదా. ఉన్న మిగిలినది మూడవ పక్షం, అనగా ప్రతిబింబం అచేతనం గాన ఎవడూ తన ప్రతిబింబంతో మాటలాడడనే పక్షం అంగీకరించాలి. అయితే అవిద్యలో ఉన్న చిత్ర బింబాలు చైతన్యమున్నవే కాని అద్దంలో ఉన్న ప్రతిబింబాల వంటివి కావు. అందుచేత కృష్ణుడు తనకంటే భిన్నములైన తన ప్రతిబింబాలకు ఉపదేశించడం యుక్తమే. బింబ ప్రతిబింబాలైన జీవేశ్వరులు వేరు వేరే అయితే అద్వైతం ఎలా సిద్ధిస్తుంది అనే ప్రశ్నకు తావు లేదు. అవిద్య ఉన్నంత వరకు బింబ ప్రతిబింబాది భేదమున్నా కూడా పరమార్థ దశలో అభేద్యమే లేదు గాన బింబ ప్రతిబింబ భేదం కూడా ఉండదు. అందుచేత అద్వైతానికి ఏమీ హాని లేదు. దీనిని బట్టి నిత్యో నిత్యానం చేతనాచేతనాం ఇత్యాది మంత్రాన్ని బట్టి జీవేశ్వరుల మధ్య భేదము ఉన్నట్లు సిద్ధిస్తుంది అనే రామానుజుల వచనానికి కూడా సమాధానం చెప్పబడినట్లే. ఎందువలననగా ఏకో బహుశా విదధాత కామాన్, తాను ఒకటే అయి ఉండి అనేకుల కామాలను పూరిస్తాడు అనే ఆ మాత్రం వ్యవహారికమైన జీవేశ్వర భేదాన్ని, రక్ష రక్షక భావాన్ని, జీవుడు రక్షింపదగినవాడు ఈశ్వరుడు రక్షించేవాడు అనే విషయాన్ని ప్రతిపాదిస్తున్నదని పారమార్థికమైన భేదాన్ని చెప్పడం లేదు.
మరొక విషయమేమనగా శుద్ధ చిత్స్వరూపానికి ఏ ధర్మాలు ఉండవు. అందుచేత శుద్ధచిత్తు ఉపదేశిస్తుంది, మరొక పని చేస్తుంది అని చెప్పడం కుదరదు. కృష్ణుని దేహేంద్రియాద్వాకారంలో పరిణమించిన మాయచేత అవచ్ఛిన్నమైన చైతన్యానికే ఈ ఉపదేశశుద్ధ్యాత్మక ఉపదేశించగా ఉండడం మొదలైనది ఉంటుందని చెప్పాలి. ఆ కృష్ణదేహాద్యాకారాలు పరిణతమాయావచ్ఛిన్నతన్యం అర్జునదేహేంద్రియాద్వాకారపరిణతవిద్యావచ్ఛిన్నచిత్తం కంటే భిన్నం. మాయా కృష్ణుని దేహంగా పరిణమించింది. ఆ మాయచేత అవచ్ఛిన్నమైన చైతన్యం ఉపదేశకుడు అవిద్య అర్జున దేహాద్యాకారంలో పరిణమించింది. అట్టి అవిద్యచేత అవచ్ఛిన్నమైన.